హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రీ కోదిరి నామ సంవత్సరం ఆషాఢ మాసంలో జూలై 24వ తారీఖున సంకటహర చతుర్థి బుధవారం రోజున వచ్చింది. బుధవారం అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇంతటి పవిత్రమైన బుధవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. హిందూ మతంలో బుధవారం నాడు సంకటహర చతుర్థి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఈ సంకటహర చతుర్థి బుధవారం నాడు కలిసి రావడం అనేది చాలా అరుదుగా వస్తుంది. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజలు చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ప్రతి నిత్యము చేసే పూజల కన్నా సంకటహర చతుర్థి నాడు చేసే పూజలకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజని ఖచ్చితంగా చేసుకోండి. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ సంకటహర చతుర్థి నాడు ఇంట్లోని వారందరూ తప్పకుండా సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఇంట్లో పూజలు చేసే స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకోవాలి. పసుపు నీళ్ళని ఇల్లంతా చల్లడం వలన ఇంట్లో ఏదైనా మైలు ఉంటే అంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి ఇంటి ముందర చక్కటి ముగ్గులు వేయాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోండి. తర్వాత మీ పూజా మందిరానికి మామిడి తోరణాలు కట్టండి. తర్వాత మీ పూజా మందిరంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసి ఆ విఘ్నేశ్వరుడికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ గణపతి పటాన్ని పుష్పాలతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ చతుర్థి నాడు పూజ చేసేవారు పూజా మందిరంలో తప్పకుండా అక్షింతలను పెట్టుకోవాలి. తర్వాత దీపంలో నువ్వుల నూనెను పోసి అందులో 5 వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి.
దీపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. దీపంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి మీరు దీపాన్ని వెలిగించిన తర్వాత దీపం ముందర 2 పుష్పాలను పెట్టి ఆ దీపానికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వినాయకుడిని అలంకరించుకున్న తరువాత ఆ విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందర ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను పెట్టి అందులో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి 2 వక్కలు, 2 ఖర్జూరాలు, 11 రూపాయి బిళ్ళలు వేసి ముడుపు కట్టుకోవాలి. ఈ విధంగా మీరు ముడుపుని కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపుని కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న ముడుపుని విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందర ఉంచాలి. గరిక అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టము కాబట్టి విఘ్నేశ్వరుడి పూజలో ఏది ఉన్నా లేకపోయినా సరే కానీ గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీ పూజా మందిరంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందర 11 గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్నటువంటి కోరికలను ఆ విఘ్నేశ్వరుడికి చెప్పుకుంటూ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. మీ భర్త సంపాదన అధికంగా పెరగాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందర ఒక వెండి గిన్నెను పెట్టి అందులో 5 యాలకులను వేసి మీ భర్త బాగా సంపాదించాలి అని విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. పూజ ముగిసిన తర్వాత ఈ యాలకులను తీసి మీరు డబ్బుని దాచిపెట్టే ప్రదేశంలో ఉంచండి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇకపోతే స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఉండ్రాళ్ళు, అటుకులు, జామ పండుని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించండి. లేదా మీరు విఘ్నేశ్వరుడికి ఒక చిన్న బెల్లం ముక్కని సమర్పించినా సరే విఘ్నేశ్వరుడు సంతోషిస్తాడు, మీ కోరికలన్నీ తీరుస్తాడు. దేవునికి నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు ఈ నైవేద్యం పైన కొన్ని నీళ్లను చల్లండి. చివరగా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలను చేసి పూజా మందిరంలో ఉన్నటువంటి అక్షింతలను మీ తలపైన వేసుకొని పూజలు ముగించాలి.
పూజ ముగిసిన తరువాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసినటువంటి వారు మళ్ళీ సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసేవాళ్ళు సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి మీరు కట్టినటువంటి ముడుపుని తీసి ముడుపులో ఉన్నటువంటి బియ్యంతో విఘ్నేశ్వరుడికి పరమాన్నం వండి సాయంత్రం 7 గంటలకి పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి మీరు తయారు చేసుకున్నటువంటి పరమాన్నాన్ని విఘ్నేశ్వరుడికి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా సంకటహర చతుర్థి నాడు ఇంట్లో వ్రతాన్ని ఆచరించిన వారికి విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు పూజ చేసేవాళ్ళు మంచం పైన అస్సలు కూర్చోకూడదు. అలాగే మధ్యాహ్నం టైంలో నిద్రపోకూడదు. ఈ చతుర్థి నాడు విఘ్నేశ్వరుడి పేరు మీద ఉపవాసం ఉంటే వారు ఎంతో పుణ్యాన్ని మూటకట్టుకుంటారు. మీ ఇంట్లో ఉన్నటువంటి వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం సమయంలో చంద్రుడిని చూసిన తరువాత మాత్రమే ఉపవాస దీక్షను విరమించాలి. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అని అనుకునేవారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి అంతులేనిది. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలి అనుకుంటే ప్రతి మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్థి నాడు ఈ విధంగా విఘ్నేశ్వరుడి వ్రతాన్ని ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో కష్టాలు అనేటివి ఉండవు. ఇంతటి పవిత్రమైన రోజున విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి విఘ్నేశ్వరుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. ఇలా ఇంట్లో పూజలు చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి కొబ్బరికాయని కొట్టినా చాలు, చాలా మంచిది. స్వామివారి వ్రతకథ చదివినా వ్రతకథ విన్నా సరే వినాయకుడిని పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది.
పురాణాల ప్రకారం పార్వతీదేవి విఘ్నేశ్వరుడిని సృష్టించింది. అయితే పరమశివుడు ఒకరోజు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఆ విఘ్నేశ్వరుడు పరమేశ్వరుడిని తన తండ్రి అని తెలియక శివుడికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి విఘ్నేశ్వరుణ్ణి తలని నరికివేస్తాడు. పార్వతీదేవి తిరిగి వచ్చేసరికి తన కుమారుడు చనిపోయి ఉండటం చూసి కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు పరమశివుడు తను చేసిన తప్పును సరిదిద్దడాని కోసము విఘ్నేశ్వరుడి శరీరం పైన ఏనుగు తలని అమర్చి తనకి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి రోజున జరిగింది కాబట్టి సంకటహర చతుర్థి రోజును విఘ్నేశ్వరుడికి అంకితం చేయబడింది. దేవతలందరిలో మొదటి పూజలని అందుకునేది విఘ్నేశ్వరుడు. కుటుంబ సమస్యలు, జాతక దోషాలు, ఆర్థిక కష్టాలు, నష్టాలు ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటి నుండి విముక్తిని పొందడాని కోసము సంకటహర చతుర్థి నాడు విఘ్నేశ్వరుని పూజించండి, చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.